Hi friends, kalki2898 ఏకంగా అన్ని పార్ట్లుగా రాబోతున్న ప్రభాస్ గారి kalki2898. అయితే టాలీవుడ్ని ఒక పోస్టర్ మాత్రం బాగా షేక్ చేసింది, ఈ మధ్య చేస్తుంది. మన పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ గారు సలార్ చిత్రంతో భారీ విజయాన్ని అందుకున్నారు. దానికి సంబంధించి కొన్ని అవార్డ్స్ కూడా వచ్చాయి, అవన్నీ మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం మన డార్లింగ్ ప్రభాస్ గారి చిత్రాల్లో నటిస్తున్న ఇంకో సినిమా ఈ సినిమా, అదే నాగ్ అశ్విన్ గారు డైరెక్షన్లో రాబోతున్న ఈ kalki2898AD. అయితే ఈ సినిమా మన హిందూ పురాణాల ఆధారంగా తెరకెక్కుతున్నట్లు తెలుస్తుంది. అయితే దీనిని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ గారు నిర్మిస్తున్నారు. అయితే ఇందులో అమితాబ్ బచ్చన్ గారు అండ్ దీపికా పడుకునే గారు అండ్ కమల్ హాసన్ గారు అండ్ దిశా పటాని గారు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అయితే కల్కి నుండి ఇటీవల విడుదలైన గ్లింప్స్ అనగా పోస్టర్లు భారీ అంచనాలను పెంచాయి. ఈ చిత్రం మే 9న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ క్రమంలో కల్కికి సంబంధించి పలు వార్తలు మన సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయి చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా కల్కి 9 పార్ట్స్గా రాబోతున్నట్లు నెట్లో ఓ పోస్టర్ మాత్రం బాగా వైరల్ అవుతుంది. అయితే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఇప్పటి వరకు ఇన్ని పార్ట్లుగా ఏ సినిమా రాలేదు. ఇప్పుడు ప్రభాస్ గారి కల్కి రాబోతుండడంతో ఫ్యాన్స్ ఆనందానికి మన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నిజంగా 9 పార్ట్లుగా విడుదలైతే హాలీవుడ్ని దాటేస్తుందని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అండ్ ప్రభాస్ గారు మంచి యాక్టర్. ప్రభాస్ గారికి వాస్తవానికి వర్షం, ఛత్రపతి తర్వాత ఈ టైప్ రేంజ్లో సినిమా అప్పుడే పడాల్సింది. కాకపోతే ప్రభాస్ గారి నటనని లేటుగా గుర్తించారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటికైనా మంచి మంచి సినిమాలు వస్తున్నాయి ప్రభాస్ గారికి, ఇలాగే రావాలని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అందరు హీరోలు బాగుండాలి, అన్ని సినిమాలు ఆడాలని కోరుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.